సో ఇది మా మా డెకరేషన్. ఇంట్లో మా చెల్లి వస్తుంది. ఫస్ట్ ఆ రెడ్ది ఏంటి అనుకుంటా, అది మా చెల్లె కాల్పెట్టి అలా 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 మొత్తం బెడ్రూమ్ మడికి వెళ్తుంది. మళ్ళీ అలా మడక పెడుతుంది కొంచెంసేపు అట్లా. మరి వీడియో కంటిన్యూ అవుతుంది మా చెల్లి వచ్చినాక. ఓకేనా ఫ్రెండ్స్? Welcome welcome అంటే ఇంటికి రాండి. ఇప్పుడు వచ్చేస్తారా? ఆటో కనిపిస్తుంది కదా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. సో ఇప్పుడు మమ్మీ మమ్మీ అది
కింద కింద పోయింది. ఇదో ఈ కింద పోయింది.
సేఫ్గా డెలివరీ అయితే అయిపోయింది. నేను పాప ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇంటికి వచ్చాక ఇంట్లోకి వచ్చే ముందు దిష్టి అయితే తీస్తారు. సో అలాగా మా నాన్న ఇక్కడ మా ఇద్దరికి కూడా దిష్టి అయితే తీశాడు. కొబ్బరికాయతోని దిష్టి అయితే తీశాడండి. అండ్ తీసాక ఇప్పుడు మేము ఇంట్లోకి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో ఇంటికి వెళ్ళే ముందు ఈ క్లిప్స్ అన్నీ కూడా షాన్వి షూట్ చేసిందనమాట. సో ఇక్కడ వాళ్ళ చెల్లెనైతే మీ అందరికి కూడా చూపిస్తూ ఉంది, ఒకసారి చూడండి. అండ్ ఇంటి లోపలికైతే ఎంటర్ అవుతున్నాము.
అక్కడ చూడమను.
Best and bright,
uncle uncle ఇది చూడవా?
ఏ నిద్రపోయింది చాలు, ఇంటికి వచ్చేసావు చూడు.
best and bright,
ఆంటీ
హాయ్, ఇంటికి వచ్చేసావు చూడు బేబీ, చాలా నిద్రపోయింది.
డీప్ స్లీప్ లా ఉంది.
best and bright girl. ನಿಮ್ಮ ನಿಮ್ಮ ಇಬ್ಬರಕ್ಕೆ ಇವರಿಬ್ಬರೇ ಫ್ಯೂಚರ್.
పట్టుకోండా. ఓ చాలు చాలు నిద్రపోయింది. లేవు లేవు లేవు, చూడు మమ్మల్ని.
గోల్డీ Go Goldie.
Goldie baby, Goldie baby.
ಎಲ್ಲಿ?
కాసేపు నువ్వు ఇంట్లో నిలుచుకోండి.
ఈ ఆంటీ వాళ్ళు వచ్చేసి కింద ఉంటారండి. సో కింద ఇంట్లో ఆంటీ వాళ్ళు ఉంటారు, పైన ఇంట్లో మేము ఉంటామన్నమాట. అండ్ ఆంటీ వాళ్ళైతే పాపను చూశారు. చూసి పాపకి గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. సో అదేంటి అంటే డ్రెస్సెస్ అండి. పాప దగ్గర ఒక కవర్ అయితే కనిపిస్తుంది కదా, దాంట్లో డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. అండ్ తర్వాత ఏంటంటే నాకు c-section అయింది కాబట్టి స్టెప్స్ ఎక్కడమే ఎక్కువ, దట్టు బేబీతో ఎక్కడం ఇబ్బందిగా ఉంటుంది కదా అని మా డాడీ అయితే పాపని తీసుకొని స్టెప్స్ అయితే ఎక్కుతున్నాడు.
అండ్ ఇక్కడ చూడండి మా చిట్టి తల్లి మంచిగా నిద్రలో ఉందన్నమాట. మార్నింగే వచ్చేసాం కదా, బిఫోర్ నైన్ థర్టీ లోపలే రావాలన్నారనమాట. సో నైన్ థర్టీకి మేము ఇంటికైతే వచ్చేసాము.
You come and see. ఇప్పుడు చెల్లెని నడిపిస్తాం ఇలా. అమ్మ ఇప్పుడు చెల్లెని నడిపిస్తాం ఇలా. అప్ప మొత్తం బెడ్రూమ్ వరకు మేమే అమ్మమ్మ అమ్మమ్మ నాని నేను ఇక అప్ప ఫోన్ నెంబర్ చేసినాం.
సో నేను ఇంటికి వచ్చే వరకు అయితే ఈ డెకరేషన్ అంతా కూడా చేసేసారంట. నరేష్, శాన్వి ఇంకా అత్తమ్మ, అమ్మ నలుగురు కలిసి చేశారంట. మా డాడీ ఏమో హాస్పిటల్లో నాతో ఉండే అనమాట. సో ఇంటికి వచ్చే వరకు నాకైతే ఇలా సర్ప్రైజ్ అయితే చేశారు, నాకైతే తెలియదు అనమాట. అండ్ శాన్వి Discharge అప్పుడు హాస్పిటల్కి రాలేదు, ఎందుకు అంటే తను వీడియో షూట్ చేస్తుందంట పైనుంచి అని చెప్పారు. సో నేను అంతే అనుకున్నాను, కానీ ఇట్లా డెకరేషన్ చేస్తారని అయితే ఐడియా అయితే లేదు. ఇంట్లోకి అయితే వస్తున్నాం అనమాట. సో ఇంట్లో ఉన్న అందరు కూడా ఇలా పాపని తీసుకొని వస్తుంటే క్లిప్స్ అన్నీ కూడా తీసాము, అవన్నీ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూసేయండి.
బంగారం తెచ్చి వెండి వెన్నెల్లో ముంచి అందాల బొమ్మగియమ్మా.
వయసు నాకు వచ్చేవరకు వేసారు ఇక టైం లేకుండే, హడావిడి హడావిడి. నేను ఈయన పూలు ఎడి పోయి తెచ్చిన అనుకున్నా, మడివాళ్ళ పోయి తెచ్చిన. సోను.
మా అమ్మ నాన్న పాపని తీసుకొని అయితే ఇంట్లోకి వస్తున్నారు. అండ్ పాప వచ్చేసి అమ్మమ్మ తాతతోనైతే ఇంట్లోకి మళ్ళీ ఒకసారి వస్తుందన్నమాట.
ఇప్పుడు అత్తమ్మ పాపని తీసుకొని వస్తుంది, వాళ్ళ నాన్నమ్మతో వస్తుంది అనమాట.
తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవురా.
సో ఇంకా అందరు వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాక పాపని ఫ్రెష్ చేసి మళ్ళీ కొత్త డ్రెస్ వేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. అందులో తీసిన ఒక క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో ఇదనమాట హాస్పిటల్ నుంచి Discharge అయ్యాక ఇంటికి వచ్చాక తీసిన వీడియో. అండ్ మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe and click the bell icon. Thank you for watching this video friends. Bye bye, have a nice day.
Pas de soleil, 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 pas de soleil.